శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామ స్తోత్రము లలితాదేవిని స్తుతిస్తూ భక్తులు పఠించే స్తోత్రము. ఈ స్తోత్రాన్ని పఠిస్తే సకల శుభాలు జరుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి, సిద్ధులు కలుగుతాయి, ముక్తి లభిస్తుంది. లలితా సహస్రనామాన్ని అమ్మవారి అనుజ్ఞపై వాగ్దేవతలు రచించారు. వాగ్దేవతలంటే మాటలకు, జ్ఞానానికి అధిష్టాన దేవతలు. సంస్కృత వర్ణమాలలోని 51 అక్షరాలు సృష్టికి మూలస్తంభాలు. ఇవే 51 శక్తిపీఠాలతో ముడిపడి ఉన్నాయి. ఈ అక్షరాలని కాళీ లేదా లలితాంబిక యొక్క శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఈ అక్షరాలను 8 మంది వాగ్దేవతలు పరిపాలిస్తారు. వాగ్దేవతలు మన వాక్కునే కాక వాక్కుకు ముందుగా ఉన్న ఆలోచనలను నియంత్రిస్తారు. ఈ వాగ్దేవతలు శ్రీచక్రంలోని 7వ ఆవరణంలోని సర్వరోగహర చక్రంలో ఉంటారు. లలితా సహస్రనామాన్ని పఠించే సమయంలో వాగ్దేవతలు ఋషులుగా పూజించబడతారు. ఈ వాగ్దేవతల స్మరణము అన్ని రోగాలను హరిస్తుంది. అనగా శారీరక, మానసిక, ఆత్మకు సంబంధించిన అన్ని రోగాలను నయం చేస్తారు. వీరిని స్మరించడం వల్ల వీరి అనుగ్రహము, లలితాదేవి అనుగ్రహము భక్తులకు శాంతిని, బలాన్ని, సమతుల్యతను, శుభాలను ప్రసాదిస్తుంది. ఇప్పుడు పరమ పవిత్రమైన 8 మంది వాగ్దేవతల నామాలను తెలుసుకోండి. మొట్టమొదటి దేవత వసిని. ఈ తల్లి ఆకర్షణను పట్టుకుని లేదా కలిగి ఉండే శక్తిని నియంత్రిస్తుంది. రెండవ దేవి కామేశ్వరి, మంత్రకారిణి, కోరికలను తీర్చే, ప్రాపంచిక విజయాలను సాధించే శక్తిని కలిగి ఉంటుంది. మూడవ వాగ్దేవి మోదిని, ఆనందాన్ని ఇచ్చేది. నాలుగవ వాగ్దేవి విమల, ప్రేమ, కరుణ, భక్తిని నియంత్రిస్తుంది. ఐదవ వాగ్దేవి అరుణ, ప్రకాశవంతమైనది, తేజస్సు, మోహము, చురుకుదనాన్ని సూచిస్తుంది. విశుద్ధ చక్రము స్వీయ వ్యక్తీకరణ, కమ్యూనికేషన్తో ముడిపడి ఉంది. ఆరవ వాగ్దేవి జయిని, విజయవంతురాలు, అడ్డంకులను అధిగమించి విజయాన్ని పొందడాన్ని సూచిస్తుంది. ఆజ్ఞాచక్రంతో ముడిపడి ఉంది. ఏడవ వాగ్దేవి సర్వేశ్వరి, అత్యున్నత శక్తిని, సార్వభౌమాధికారాన్ని సూచిస్తుంది. ఈ వాగ్దేవి భౌతిక ప్రపంచంపై ఆధిపత్యాన్ని సూచిస్తుంది. సహస్రార చక్రము. ఎనిమిదవ వాగ్దేవత కౌలిని, వంశపారపర్యకర్త, సంప్రదాయము మరియు వంశపారపర్య జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. ఈ 8 మంది వాగ్దేవతలు శ్రీ విద్యా సాంప్రదాయంలోని లోతైన పరివర్తనలను సూచిస్తారు. వాగ్దేవతల నామాలు విన్నా, వీరిని గురించి తెలుసుకున్న ఆ ప్రదేశంలో సమస్తమైన దుఃఖాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. శుభమస్తు.